హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు క్విక్గా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. పిల్లలకి లంచ్ బాక్స్ చేయాలని టెన్షన్ పడుతున్నారా? ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు త్వరగా చేయాలి అంటే ఏం చేయాలో మీకు థాట్స్ రావట్లేదా? అయితే ఇదేముందండి, ఈజీ సింపుల్ ప్రాసెస్. మనకి ఎక్కువ వెజిటేబుల్స్ కూడా అవసరం లేదండి. ఒక రెండు ఎగ్గులు, ఒక ఆనియన్ ఉంటే చాలు, ఫాస్ట్గా రెసిపీ చేసేయచ్చు. అలాగే పిల్లలకు కూడా healthy, don't worry about that. ఓకేనా? ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులోకి కొన్ని పోపు గింజలు అయితే వేసేయండి. పోపు వేడెక్కగానే అందులోకి ఏం వేయాలి, ఇంకా మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ని అయితే వేసేయాలండి. ఆనియన్స్ ఎప్పుడు కూడా హైలో పెట్టి మాత్రం వేపకండి బాబు, ప్లీజ్ చెప్తున్నాను. ఎక్కువ హైలో పెట్టి వేపడం వల్ల రుచి అనేది తగ్గిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ని వేపుకోండి. మీకు ఆనియన్ త్వరగా వేగాలి అనిపిస్తే చిటికెడంత ఉప్పు వేశారంటే ఆనియన్ త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఓకేనా అండి? ఆనియన్స్ ఎప్పుడు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేపండి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మగ్గుతాయి కానీ టేస్ట్ అయితే మారిపోతుంది. అప్పుడే డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఈ విషయాన్ని మీరు ఎప్పుడైనా గెస్ చేశారా? ఏ వంట అయినా ఫాస్ట్గా చేసేది అంటే హైలో పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసినప్పుడు రుచి ఎలా ఉంది, మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం నిదానంగా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకున్నప్పుడు వంట ఎలా ఉంది, ఈ విషయాన్ని మీరు గెస్ చేసింటే నాకు కమెంట్లో తెలియజేయండి. నేనైతే చాలాసార్లు గెస్ చేశాను. మనం ఏదైనా కూడా స్లోగా చేసుకున్నప్పుడే కొంచెం బాగుంటుంది. బట్ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అనుకుంటాం. బట్ మనం ఎంత ఫాస్ట్గా చేయాలనుకున్నా అది అవ్వాల్సిన టైంకి అవుతుంది. కానీ మనం ఇంకో విధంగా టెన్షన్ పడినా కూడా అది అవ్వదు. ఏ టయానికి అది జరగాలో అది జరగాలి అంటారు కదా, అలాగే అది పది నిమిషాల్లో అవ్వాలి అంటే పది నిమిషాల్లోనే అవుతుంది. కానీ మనం హైలో పెట్టి ఇచ్చేసినంత మాత్రం దాని రుచి ఉండదు. పచ్చి లేకుండా చేసుకోవడం వల్ల ఏం యూజ్ ఉందండి చెప్పండి. ఇక్కడ ఏంటి ఈవిడ ఇన్ని ఆనియన్స్ వేసింది, ఇన్ని ఎగ్స్ కొడుతుంది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే మేము బయటికి వెళ్ళే అవసరం ఉంది కాబట్టి నేను ఇంట్లో కూడా ఒకేసారి కుక్ చేసుకుంటున్నానండి. ఎగ్ రైస్ యాక్చువల్గా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని తింటేనే వేడిగా బాగుంటుంది. బట్ ఇక్కడ నాకు బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఫోర్ టు ఫైవ్ ఎగ్స్ వేసేసుకున్నాను. అలాగే రెండు పెద్ద ఆనియన్స్ వేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మాకు కూడా చేసి పెట్టుకొని హాట్ బాక్స్లో పెట్టి పెట్టుకుంటే వచ్చిన పాటనే వెంటనే తినేయచ్చు, మళ్ళీ టెన్షన్ పడకుండా అనేసి నేను చేసుకుంటున్నాను. ఎగ్స్ని అయితే ఒక్కసారి అలా కలిపేసి వదిలేసేయండి. ఎప్పుడు కూడా ఎక్కువగా కలిపి కలిపి పెట్టారంటే అదంతా చిల్లా బల్లా అయిపోతుంది, అస్సలు బాగోదు. కాబట్టి ఒక లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేసారంటే ఎగ్ బాగా గట్టి పడుతుంది. అప్పుడు దాన్ని ముక్కలుగా కట్ చేశారంటే బాగుంటుంది. అంటే తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటాయి ఎగ్ పీసెస్. మీరు అంతా చిదా బదా చేసేసారనుకోండి, అంతా మిక్స్ అయిపోతుంది, అది నోటికి తగలదు, అంత రుచిగా అయితే అనిపించదు. మాకైతే ఇలా ఇష్టం, మీకు ఎలా ఇష్టము? అంతా చిదిమేసే ఇష్టమా? అది కూడా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను మెయిన్ థింగ్ ఏం చెప్తున్నానంటే వెజిటేబుల్స్ వేస్ట్ చేస్తే ఏమవుతుందంటే అది వెజ్ ఫ్రైడ్ రైస్ లాగే అనిపిస్తుంది, ఆ ఫీల్ ఉంటుంది. అదే ఎగ్ చేసుకున్నాం అనుకో, ఓన్లీ ఎగ్స్ మాత్రమే. ఈరోజు ఎగ్ రైస్, ఇంకో రోజు ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. దీంట్లో వెజిటేబుల్స్ వేసి దాంట్లో వెజిటేబుల్స్ వేస్తే పిల్లలకు కూడా బోర్ కొడుతుంది. అందుకని నేను ఇక్కడ ఓన్లీ ఆనియన్ అండ్ ఎగ్ మాత్రమే వాడానండి. ఇంకా దానికి కావాల్సిన పదార్థాలు మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఎవరి క్వాంటిటీ తగినంత వాళ్ళు వేసుకోండి. నేను ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాను. ఏంటి ఈవిడ క్వాంటిటీ చెప్పదు అని మాత్రం అనుకోకండి. ఎవరి కారం ఎంత తింటారో నాకు తెలీదు. అంటే కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. కారము, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోండి. కావాలంటే మీరు సాసెస్ కూడా వేసుకోవచ్చు. అంటే మీరు Soya sauce, chilli sauce ఇలాంటివి కావాలంటే వేసుకోవచ్చు. బట్ మేమైతే ఇక్కడ మా ఇంట్లో అవైలబిలిటీలో లేవు. నేను ఎక్కువగా తానండి సాసులు, ఎందుకో మా ఇంట్లో అంత ఇష్టంగా తింటే ఓన్లీ టమాటా సాస్ మాత్రం, కెచప్ మాత్రం తెస్తాను. ఎందుకంటే ఎప్పుడైనా పిల్లలు ఏమన్నా తినాలి అనుకున్నా ఒకవేళ చపాతీకైనా కూడా కెచప్తో తినేస్తారు. అందుకనేసి ఒక కెచప్ మాత్రమే తెస్తాను, టొమాటో కెచప్. మిగతా ఏ సోయా కానీ చిల్లీ కానీ అవంతా తాను. మీరు కావాలంటే వేసుకోండి ఎక్స్ట్రాగా, టేస్ట్ బాగుంటుంది. వాటి సాస్లు అవాయిడ్ చేయడం బెస్ట్ ఆప్షన్ అనేది చెప్తాను, ఎందుకంటే వాటిలో ఎక్కువగా కెమికల్స్ వాడుతూ ఉంటారు కాబట్టి. ఓకేనా? ఇక్కడ చూసారు కదా, ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా tasty tasty yummy yummy egg rice అయితే రెడీ అయిపోయింది. దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకున్నామంటే tasty tasty yummy yummy egg rice అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి ఫ్రైడ్ రైస్లు ఇంకా కావాలి అంటే మీరు కమెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే వీడియోస్ చేస్తానండి. నేను బాబుకి ఎక్కువగా రైస్లే పెడుతూ ఉంటాను, ఎందుకంటే fried rice, tomato rice, capsicum rice, అలాగే ఇంకా వెజిటేబుల్ రైస్ ఇలాంటివి పెడుతుంటాను. మీరు కావాలంటే అడగండి, నేను కమెంట్ సెక్షన్లో నేనైతే వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.